రోజు రోజుకు ఆడవారు ఎటు వెళ్తున్నారో అర్థం కావట్లేదు. మేఘాలయలో హనీమూన్కు అని తీసుకువెళ్లి కట్టుకున్న భర్తను సోనం అనే మహిళ ప్రియుడితో కలిసి చంపించిన విషయం తెలిసిందే. ఈ ఘటన మర్చిపోకముందే మరో దారుణమైన ఘటన యూపీలోని Muzaffarnagarలో వెలుగు చూసింది. ప్రియుడితో కలిసి హనీమూన్కి వెళ్లేందుకు ఓ వివాహిత తన ఇద్దరు పిల్లలను చంపేసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రోడ్కలి గ్రామంలో ఇరవై నాలుగేళ్ల ముస్కాన్ అనే మహిళ తన ప్రేమికుడితో హనీమూన్కి వెళ్లేందుకు తన ఇద్దరు పిల్లలను అడ్డంకిగా మారతారని భావించి వారిని హత్య చేసిందని పోలీసులు తెలిపారు. ముస్కాన్ను అరెస్ట్ చేశామని, ఆమె ప్రేమికుడు జునైద్ పరారీలో ఉన్నాడని తెలిపారు. ముస్కాన్ ఇద్దరు పిల్లలు, కుమారుడు అర్హాన్, కుమార్తె ఎనయా ఉన్నారు. గురువారం వారి ఇంట్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారని senior superintendent of police Sanjay Kumar తెలిపారు. దర్యాప్తులో ఈ హత్యలో తల్లి ప్రమేయం ఉందని తేలింది. ఆమెను అదుపులోకి తీసుకున్నామని, విచారణలో ఆమె నేరం అంగీకరించిందని అన్నారు. తన ప్రేమికుడు జునైద్తో కొత్త జీవితాన్ని ప్రారంభించానని, తన పిల్లలు అడ్డంకిగా ఉన్నారని, అందుకే వారిని చంపాలని నిర్ణయించుకున్నానని, వారికి విషమిచ్చి చంపానని ముస్కాన్ చెప్పిందని వెల్లడించారు. ఇద్దరు పిల్లలను చంపిన తర్వాత ఆ జంట హనీమూన్కి వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారని పోలీసులు తెలిపారు. ముస్కాన్ చాలా కాలంగా జునైద్తో అక్రమ సంబంధంలో ఉంది. ఆమె భర్త వసీం ప్రస్తుతం చండీగఢ్లో పనిచేస్తున్నాడు. ఇలా ప్రేమికుడితో కొత్త ప్రయాణం ప్లాన్ చేసుకున్న ఆమె ప్లాన్ బెడిసి కొట్టింది.